నంద్యాలలో శాంతి భద్రతలు, నేరాల నియంత్రణకు ప్రజలు సహకరించాలని Nandyal one town C I Sudhakar Reddy కోరారు. ఈ సందర్భంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల భద్రత, రక్షణకు ఏర్పాటు చేసిన చట్టాలను గౌరవించడం అందరి బాధ్యత అన్నారు. మద్యం సేవించి సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవ్ చేయకూడదని, హెల్మెట్ తప్పనిసరి ధరించాలన్నారు. ఈ విషయాలపై ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. వేసవి నివారణకు ఏ చర్యలు తీసుకున్నారు, వేసవి సెలవుల్లో ఊరికి వెళ్లేవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై గ్రామాల్లో అవగాహన సభలు నిర్వహిస్తున్నారు. ఇంటి తలుపులు తాళాలు వేసి వెళ్లేవారు పోలీస్ స్టేషన్లో సమాచారం ఇస్తే ఏర్పాటు చేస్తాము గస్తీ అన్నారు. పట్టణంలో రద్దీగా ఉండే ప్రాంతాలు, ప్రధాన కూడళ్లలో పోలీసులను నియమించి నియంత్రణ చేపడుతున్నాం. ఉదయం సాయంత్రం రహదారుల రద్దీ ఉండే సమయంలో భారీ వాహనాలు రాకపోకలు లేకుండా చేస్తున్నామన్నారు. అదేవిధంగా పట్టణంలో అపరిచితుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేయాలి. అద్దెకు ఇల్లు ఇచ్చేవారు తప్పనిసరిగా వారి వద్ద నుంచి సరైన ధృవ పత్రాలు తీసుకుని విచారించాకే ఇల్లు అద్దెకి ఇవ్వాలని తెలిపారు.
ఖచ్చితంగా పోలీసులకు స- సమాచారం ఇస్తే ఆ ఏరియాలో మేము గస్తీ పెంచుతామని చెప్పేసి, ఈ తర్వాత ఎవరే కానీ ఎవరైనా సరే అట్లా వెళ్ళే వాళ్ళు విలువైన ఆభరణాలు కానీ నగదు కానీ ఇళ్లలో పెట్టుకోకూడదని చెప్పేసి కోరుతున్నాము. ఈ తర్వాత ఈ ట్రాఫిక్ సంబంధించి ట్రాఫిక్ మెయిన్ మెయిన్ సెంటర్స్లో రద్దీ టైంలో మేము విజువల్ పోలీసింగ్ చేస్తున్నాము. ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకుండా కూడా చూసుకున్నాం. ఈ తర్వాత ఎవరైనా అద్దెకు అద్దె కావాలా, అద్దెకు సంబంధించి ఇల్లు కావాలని ఎవరైనా వస్తే ఇంటి యజమానుడు వారి యొక్క ఐడెంటిటీ ప్రూఫ్స్ ప్రాపర్గా చెక్ చేసుకుని ఒకటికి రెండు సార్లు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి, ఆ, ముక్కు ముఖం తెలియని వాళ్ళకి ఎవరే కానీ ఎటువంటి ఆ, ఇల్లు ఇవ్వకూడదని చెప్పేసి ఆ, పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం. తర్వాత ఎవరైనా వ్యాపారం చేస్తామని చెప్పేసి ఆ, ఆ, వచ్చి వాళ్ళ దగ్గ- వాళ్ళు ఎటువంటి రికార్డ్స్ లేకుండా, ఐడెంటిటీస్ లేకుండా ఎవరైనా అప్పు అడిగి ఆ, అప్పు అడిగితే దయచేసి ఎవరే కానీ ఇవ్వకూడదని చెప్పేసి, ఇచ్చి నష్టపోకూడదని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.